బ్లౌజ్ ఎంత నీట్గా కుట్టుకుంటామో మనము సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు అంతే నీట్గా ఉంటేనే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. మనము సైడ్ జాయింట్స్ వేసుకునేటప్పుడు ఇక్కడ మనకి చంక డౌన్ దగ్గర ఇలా ప్లస్ సింబల్ అనేది రావాలి. ఇలా ప్లస్ సింబల్ వచ్చిందనుకోండి మనకి బ్లౌజ్ కరెక్ట్గా ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇది ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు కొత్త వారు కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలా మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా ఇలా పెట్టుకోండి. పెట్టుకున్నాక హ్యాండ్ లూజ్ చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పెట్టుకుంటాం కదా. తర్వాత అలాగే ఇక్కడ మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఆర్మ్ డౌన్ దగ్గర ఎంత అయితే ఉంటుందో అది కూడా ఒకసారి మెజర్ చేసుకోండి. సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంతే ఇక్కడ మెజర్ చేసుకోవాలన్నమాట. సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత ఇక్కడ మెజర్ చేసుకోండి. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఏంటి అంటే ఇక్కడ మనం ఇలా ఒక మార్క్ చేసుకుంటాం కదా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ సైడ్ రెండింటిని కూడా ఇలా పట్టు పట్టుకోండి. రెండు సైడ్లు కూడా ఇలా కుట్టు ఒకే దగ్గర వచ్చేటట్టు ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ముందు అలాగే వెనక సైడ్ కూడా రెండు కూడా ఖర్చులు అనేవి పై సైడ్ ఉండాలి. రెండు కింది సైడు మీది సైడు రెండు కూడా ఖర్చులు పై సైడ్ ఉండాలి. పై సైడ్ ఉండేటట్టు చూసుకొని పై వైపు ఉండేటట్టు చూసుకొని ఇలా రెండింటిని కలిపి ఇక్కడ గట్టిగా ఇట్లా పట్టుకోండి. మనం కుట్టు ఎక్కడైతే వేసుకుంటామో అక్కడ ఇలా రెండు క్లాత్లను పట్టి ఇలా ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత మనం స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేసుకోండి. కింది సైడ్ మీ సైడ్ కూడా రెండు కూడా క్లాత్ ఇలా పట్టుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకొని మనము బ్లౌజ్ మొత్తం కూడా ఇలానే నడుము వరకు కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి చూస్తున్నారు కదా, ఇగో ఇలా ప్లస్ లాగా వస్తుందన్నమాట. ఇలా వస్తే బ్లౌజ్ అనేది మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.